నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే అత్తిలి తీర్థానికి వెళ్ళామండి. మొన్న చుట్టాల అమ్మాయి పెళ్ళి అయిందని చెప్పాను కదా, వీడియో పెట్టాను. అమ్మాయి పెళ్ళి పిప్పర్లో అయిందండి. ముహూర్తం అయితే తెల్లవారుజాముని. ఇంకా అక్కడ మండపం దగ్గర కూర్చుని 12 వరకు కూర్చున్నాము. కూర్చుని కబుర్లు చెప్పుకుని ఆటలాడుకుని ఇంక సరే అత్తిలి తీర్థం కదా రోజు వెళ్దాం అనేసి బయలుదేరి వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి అయితే నైట్ 1 గంట అయిందండి. అక్కడ షాపులు కొన్ని ఉన్నాయండి, కొన్ని అయితే కట్టేశారు. లైటింగ్ అది అయితే మాత్రం చాలా బాగా పెట్టారండి. నేనైతే ఫస్ట్ టైం వచ్చానండి. అత్తిలి తీర్థం చాలా బాగుంటుందని విన్నాను కానీ ఎప్పుడూ అయితే రాలేదు. మొన్న వెళ్ళాను, చాలా బాగుందండి. గుడి దగ్గర వీధుల్లో అయితే లైటింగ్ అది ఇలా పెట్టారండి. గుడి దగ్గరికి వచ్చేసరికి అయితే ఇలా ఉన్నదండి. లోపల ఇలా ఉంటుంది. గుడి ఆవరణలో అయితే ఇలా ఉందండి. పువ్వులతోటి గట్టా డెకరేషన్ చాలా బాగా చేశారండి. ధ్వజస్తంభం దగ్గర అయితే ఇలా ఉన్నదండి. అప్పటికి జనం ఇంకా ఉన్నారండి చాలామంది. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో. స్వామివారి వాహనం నెమలి వాహనం కదా, గుడి ఎదురుగుండా ఉన్నది. ఆలయంలో మండపంలో అయితే ఇలా ఉన్నదండి. చాలా బాగా డెకరేషన్ చేశారు పువ్వులతోటి. గుడి అయితే కట్టేసి ఉంది. స్వామివారి దర్శనం అయితే అవ్వలేదు కానీ లోపల చుట్టూరు అవన్నీ చూసాము, చాలా బాగా అనిపించింది. ఎవరైనా వెళ్ళినా కానీ నైట్ టైమే వెళ్ళాలండి. ఆ లైటింగ్ అవి అసలు చాలా బాగుందండి.
కాసేపు అక్కడే కూర్చుని మాట్లాడుకుని అవన్నీ తిరుగుతూ సరదాగా ఫొటోస్ అవి దిగుతూ ఎంజాయ్ చేసామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.